హాయ్ అండి, నేను మీ Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి నా టేబుల్ నిమ్మ చెట్టు అండి. ఇది ఒకసారి చూడండి. ఇది ఇంకా చాలా కాయలు కోసాము, తర్వాత మీకు చూపిద్దామని కొన్ని పెట్టానండి, వీడియో చేద్దామనేసి చాలా వరకు తీసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసేసి మళ్ళీ దీనికి ఎలా అయితే మనం ప్రూనింగ్ చేసేసి, ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి హార్డ్ ప్రూనింగ్ అవసరం లేదండి, మామూలు ప్రూనింగ్ చేసేసి సరిపోతుంది. చేసేసి సాయిల్ మొత్తం తీసేసి మళ్ళీ కంపోస్ట్ ఇచ్చుకుంటే మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా మళ్ళీ పూత స్టార్ట్ అయిపోతుందండి. ఇది అది ఎలా చేస్తానో ఒకసారి నేను మీతో షేర్ చేసుకుంటాను వీడియో, ఒకసారి చూడండి అండి. ఇవన్నీ కూడా ఇలా తీసేస్తాను కొమ్మలతోనే. ఇలా స్టెమ్స్తోనే తీసేస్తే మనకు తొందరగా మళ్ళీ వస్తుందండి. ఎప్పటికప్పుడు తీసేస్తా ఉంటేనే మళ్ళీ కొత్తగా స్టెమ్స్ చిగుర్లు వచ్చి మళ్ళీ పూత కాపు వస్తుంది, బాగుంటుందండి. లేదంటే ఇలాగే ఉండిపోతే ఇది ఇంకా వచ్చింది కానీ చాలా తక్కువ వస్తుందండి కాపు. అందుకని లేదండి ఇలా తీసేయండి. తీసేస్తే అక్కడి నుంచి మళ్ళీ కొత్తగా వస్తుంది. ఆల్రెడీ కొన్ని కోసేసామండి ఇవి, నేను చూపిద్దామనేసి కొన్ని ఆపానండి. బాగా వస్తుందండి కాపు ఈ చెట్టుకైతే. ఇది లో మెయింటెనెన్స్ అండి, ప్రతి గార్డెన్లో కూడా పెట్టుకోవచ్చండి. చూసారు కదండి, ఈ కొమ్మలకి చేయలేదు కాబట్టి ఇలాగా ఇలా ఇచ్చేస్తా ఉంటే మళ్ళీ కాపు వస్తుంది. మళ్ళీ మనం ఫెర్టిలైజర్స్ ఇచ్చేసుకుంటా ఉంటే పూత కాపు మళ్ళీ స్టార్ట్ అవుతుందండి. లేదు ఇలాగే పెట్టేస్తే సరిగా రాదండి, కాపు తక్కువ వస్తుంది. నేను నిమ్మ చెట్లకు కానీ స్వీట్ లెమన్ కానీ దేనికి కానీ ఇలాగే చేస్తానండి. ఇలా చేస్తే బాగా వస్తుంది. వీలైతే కొంచెం ముద్రాకులు కూడా తీసేసుకోవచ్చండి.
మంచు పడటం వల్ల వీటి మీద డస్ట్ అయిపోతుంది. నేను ఎన్నిసార్లు వాటర్ స్ప్రే చేసినా సరే. చూడండి, చాలా వరకు అయితే తీసేసాను. చేసానండి. చూసారు కదా ఫ్రూట్స్. ఇదిగోండి, కోయంగా ఎన్ని వచ్చినాయండి. ఇది టేబుల్ నిమ్మ అంటారండి. చూస్తారు కదా. ఇదంతా కూడా సాయిల్ని ఇలా ఫ్రీ చేసేసుకోవాలి. ఇది ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాను కాబట్టి సాయిల్ మొత్తం బాగానే ఉంటుందండి. ఇది చాలా ఇదంతా తీసేసుకొని ఇదండి ఇలా తీసేస్తాము. పై పైది ఒక 2.5 ఇంచు వీలైతే మీకు రూట్స్ టచ్ అవ్వకుండా ఉండేటట్టయితే ఒక 3 ఇంచెస్ అయినా తీసేయవచ్చండి. ఇక్కడ చెట్టున్న పక్కనే అవసరం లేదండి. మనం ఎప్పుడైనా సరే ఏదైనా ఫెర్టిలైజర్స్ ఇచ్చినా సరే ఇలా పక్కకి ఇచ్చుకోవాలి దూరంగా. ఎందుకంటే అక్కడ నుంచి తల్లి వేరు నుంచి పక్కన పిల్లల వేర్లు అన్నీ వస్తాయి. పిల్ల వేరే తీసుకునేది ఇవన్నీ మనకు ఫుడ్ ఇచ్చింది మనం అంతా. కాబట్టి కొద్దిగా ఇచ్చినా సరే ఏదైనా ఎరువు దూరంగా ఇచ్చుకోవాలి. ఇది చూసారు కదా, ఇలా తీసాను. ఇదిగోండి చూడండి, అంటాం పల్లి చెక్క, తర్వాత నువ్వు చెక్క, ట్రైకోడర్మా, సూడోమోనాస్, తర్వాత ఇది బోన్ మీలు, సీవీడు, ఇదేమో వ్యాము, ఇది వచ్చి ఆల్ కేక్ మిక్స్, ఇది సాయిల్, ఇది వచ్చేసరికి ఎప్సమ్ సాల్ట్. ఈ మొత్తం కూడా నేను ఇదిగోండి, ఇది వర్మి కంపోస్ట్ అండి. వర్మి కంపోస్ట్ ఎలా ఉండాలండి, ఎలా ఉంటే మనకి చాలా మంచిదండి. చూసారా, టీ పొడి ఉన్నట్టుంటుంది ఇది. ఇలా మంచి క్వాలిటీ మనం చేసుకున్నదైతే ఇంకా మంచిదండి. లేదు మాకు అవకాశం లేదంటే కొన్ని తెచ్చుకోవచ్చండి. చూసారు కదా, ఇది మొత్తం కూడా ఇలా ఇదిగోండి, ఇలా కలిపేసి నేనైతే ప్రతి మొక్కకి ఇలాగే చేస్తానండి. ఇంకా పత్తి చెక్క.